ప్రభు యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ప్రభు దినాన్ని ఒక మాట చదువుకుందాం. 118వ కీర్తన 24వ చరణం చదువుకుందాం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సాహించి సంతోషించుదాం. ఈ దినము ప్రభు యేసుక్రీస్తు వారు ఏర్పాటు చేసిన దినం. ఎందుకంటే ఆత్మతో సత్యంతో ఆయన ఆరాధించాలని ఇష్టపడుతున్నాడు. ఎందుకు ఇష్టపడుతున్నాడంటే, ఒకప్పుడు పాపములోను శాపములోను అంధకార లోయలో సంచరిస్తున్న మనల్ని ప్రభు యేసుక్రీస్తు వారు కృపచేత మనం రక్షించాడు. మనం ప్రేమించలేదు, కానీ తానే మనల్ని ప్రేమించి ఈ పాప ఊబి నుండి మనం విడిపించాడు. ఎట్లనగా మనం ఇక పాపులమై ఉండగా ప్రభు యేసుక్రీస్తు వారు ఆ కల్వరి శిలువలో మన కొరకై ప్రాణం పెట్టాడు. ఆ కల్వరి శిలువలో కార్చిన రక్తం ద్వారా మన పాపములు పరిశుద్ధులుగా చేశాయి. ఆ పొందవలసిన శిక్ష యావత్తు కూడా ప్రభు ఆయన పొందాడు. అందుకని మనము ఆయన్ని ఉత్సాహంతో సంతోషించాలి. ఎందుకంటే యెహోవా చేసిన ఏర్పాటుని మనం ఆనందించాలని ఇష్టపడుతున్నాడు. ఆరాధించే వారందరూ కూడా ధన్యులు. ఈ మాటలు దీవించునుగాక.